Hi friends, welcome to Padhu Kitchen Official. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి healthy and tasty khichdi recipe చేసి చూపించబోతున్నాను.
ఎప్పుడైనా కిచిడి తినాలనిపిస్తే ఇలా లంచ్లోకి డిన్నర్లోకి దాల్ ఖిచ్డీ చేసి తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ కిచిడీలోన పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ దాల్ కిచిడీలో మనము ఎన్నో రకాల కూరగాయలు యాడ్ చేస్తాం కాబట్టి ఇది మనకి ఎంతో హెల్దీ. పిల్లలు ఎక్కువగా వెజిటేబుల్స్ తినరు కాబట్టి మనం ఇలా కిచిడి చేసి పెడితే చాలా మంచిది. మరి లేట్ చేయకుండా tasty and healthy dal khichdi recipe ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేసుకోండి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు మసురు పప్పుని తీసుకున్నానండి, రెడ్ కలర్ పప్పు. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఇలా మూడు రకాల పప్పులు ఒక కప్పుగా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో అలాగే కప్పు రైస్ని అలాగే మనం కప్పు పప్పుల్ని తీసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని మనం వాటర్తో క్లీన్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాటర్తో చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు లేదా ఒక ముప్పై నిమిషాల వరకు మనం మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇవి నానే వరకు మనం మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకున్నాను. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. అదే చిన్న స్పూన్తో మీరు ఒక ఫోర్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక టూ స్పూన్ వరకు ఘీ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక దీంట్లోనే ఒక టూ బిర్యానీ ఆకులు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మిరియాలు వేసుకున్నాను. ఒక నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. అలాగే చిన్న దాల్చిన ముక్క, అలాగే ఒక ఇలైచి వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్రని వేసుకున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనం ఈ డ్రై మసాలాని వేయించుకోవాలి. టూ ఎండుమిర్చిని కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చిని అలాగే కొన్ని కరివేపాకుని వేసుకున్నాను. వేసుకున్నాక కలపండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఒక కప్పు వరకు క్యారెట్ పీసెస్ని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు కాలీఫ్లవర్ వేసుకున్నాను. ఒక కప్పు వరకు బీన్స్ వేసుకున్నాను. అలాగే ఒక బంగాళదుంపని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఈ వెజిటేబుల్స్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ మీకు నచ్చిన ఏవైనా వెజిటేబుల్స్ మనం వేసుకోవచ్చండి. దీంట్లో గుమ్మడికాయ, సొరకాయ, పాలకూర ఏవైనా వెజిటేబుల్స్ మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోనే వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కూరగాయలు కొంచెం సాఫ్ట్ అవ్వడానికి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఫోర్ పచ్చిమిర్చిని అలాగే చిన్న అల్లం ముక్కని ఇలా దంచి వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ వరకు ధనియాల పౌడరు, అలాగే వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో మార్చుకుంటూ కూరగాయలు మాడిపోకుండా మనం ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కసూరి మేతి వేసుకుంటున్నాను. ఉంటే మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా నానబెట్టిన రైస్ అండ్ దాల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలపండి.
ఒక టూ మినిట్స్ వరకు మనం కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం కలుపుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల వరకు మనం రైస్, దాల్, మసాలా అన్నీ పట్టే విధంగా మనం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు టొమాటో పీసెస్ని వేసుకుంటున్నాను. పెద్ద సైజువి రెండు టొమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ముందు ఒక స్పూన్ వేసుకున్నాను, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని వేసుకున్నాం కదా, కొంచెం మెత్తబడ్డానికి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. టమాటోస్ కొంచెం సాఫ్ట్ అయిపోయాయి కదా, బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఐదు కప్పులతో ఇలా వాటర్ని వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం రైస్ దాల్ని తీసుకున్నామో అదే కప్పుతో నేను ఇక్కడ ఐదు కప్పులతో వాటర్ వేసుకుంటున్నాను. కుక్కర్లో చేసుకుంటున్నాం కదా, వాటర్ ఎంత వేసుకున్నా మనకి పీల్చేస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక బాగా కలపండి. ఫ్రెండ్స్, ఈ మెథడ్లో ఒకసారి ఖిచడీ ఇలా చేశారంటే నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది. ఇలా కలుపుకున్నాక మీరు ఇక్కడ సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సాల్ట్ కొంచెం తగ్గింది. దీంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. కిచడీలో కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుందండి. మనం పప్పులు వేసుకుంటాం కదా, సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఇక్కడ నాలుగైదు విజల్లు వచ్చే వరకు మనం పెట్టుకోవాలి. ఫోర్ ఫైవ్ విజల్కి పెట్టుకుంటే మనకి మెత్తగా పప్పులు అనేవి ఉడికిపోతాయండి. ఇక్కడ నేను ఐదు విజిల్లకి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. చల్లారాక ఆవిరి చెక్ చేసి మూత తీసి చూద్దామండి. కిచిడి అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ పొడి పొడిగా కావాలంటే ఈ విధంగానే మనం ఇక్కడ నాకు కొంచెం పలచగా కావాలి, అందుకే ఇక్కడ నేను మరో కప్పు వాటర్ వేసుకుంటున్నాను.
తినేవచ్చు. నాకు
వాటర్ని వేడి చేసి వేసుకుంటున్నానండి, కూల్ వాటర్ వేసుకోకూడదు. ఇక్కడ ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. మీకు ఇంకా పలచగా కావాలంటే ఇంకో రెండు కప్పులు వాటర్ వేసుకోండి. అలాగే ఒక లెమన్ని ఇలా జ్యూస్ తీసి వేసుకుంటున్నాను. లెమన్ వేసుకుంటే మనకి కిచిడి అనేది కొంచెం పులుపుగా బాగుంటుంది. మీరు ఇక్కడ చింతపండు రసానైనా వేసుకోవచ్చు. కిచిడి మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనము కిచిడి సర్వ్ చేసుకోవచ్చు. కానీ దీనికి మనం పోపు పెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకోండి. మరోవైపు ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని దీంట్లోనే ఒక త్రీ స్పూన్ ఘీ వేసుకోవాలి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే అర స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చిని, అలాగే కొంచెం ఇంగువని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఈ కారం కొంచెం స్పైసీ తక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు వేసుకున్నాక కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం కిచడీలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా నేను పైనుండి కొత్తిమీర వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కిచిడి మనకి రెడీ అయిపోయిందండి. ఎప్పుడు ఒకేలాగా అన్నం కూరలు కాకుండా అప్పుడప్పుడు ఇలా టేస్టీ అండ్ హెల్తీ కిచిడి చేసుకొని తినండి. ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా బాగుందని అంటారు. ఈ సింపుల్ ప్రాసెస్లో Dal Khichdi చేసి మీ పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అప్పడాలతో ఈ Dal Khichdi తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా నేను చెప్పే మెథడ్లో ఇలా Dal Khichdi చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.